పరిధిలో గల రామవరపుకోట మండలం జీడిపల్లి గ్రామంలో నాటు సారాయి స్థావరాలపై దాడులు చేయడం జరిగింది. ఈ దాడుల్లో ముఖ్యంగా ఈ విధంగా భారీ ఎత్తుగా బెల్లపూటను ధ్వంసం చేసి ఇద్దరిని స్వా దీని సారాయి తయారు చేసే ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. తదుపరి వీరు ఏ విధంగా ఈ నాటు సారాయి కాస్తున్నారు ఇవన్నీ కూడా మేము ఎంక్వైరీ చేసి విచారణ చేసి కేసులు నమోదు చేస్తామని, ప్రజలు కూడా ఎవరన్నా ఏదన్నా వీరికి బెల్లం సప్లై చేసే వాళ్ళు కానీ ఎవరన్నా మాకు సమాచారం ఇస్తే టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీకు చెప్పడం జరిగింది. One four four zero five toll free నెంబర్కి ఫోన్ చేసి మాకు తెలియజేయాలి. లేకపోతే నేరుగా తెలియజేసినా కూడా మేము వారి నెంబర్లో మరి గోప్యంగా ఉంచుతామని చెప్పి Chintalapudi provisional excise C A P Ashok గారు నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ దాడుల్లో మా హెడ్ కానిస్టేబుల్ పురుషోత్తం గారు, కానిస్టేబుల్ దుర్గాప్రసాద్ పాల్గొన్నారని చింతలపూడి ఎక్సైజ్ సిఏ పి అశోక్ గారిని నేను తెలియజేస్తాను.
కర్ర ఏదో జాగ్రత్త జాగ్రత్త.
వాళ్ళు మేము లేచిపోతున్నాయి. నువ్వు వెళ్ళి ఎదరికెళ్ళి ఇంకేంటి జాగ్రత్త.
ఆ కర్ర ఉంది కదా, కర్ర
దా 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 పంపించండి.
అంటే పైకి ఎక్కుతాం, మీ మీద పడుతుంది మరి.
పంపండి, పంపాలి, పంపిస్తాడు.
ఉంటాను.
ఫోటో ఫోటో
ఏమంటారా?
వీడియో వీడియో పంపి. అలాగే అలా పక్కన కూడా పంపేసి అలాగే
జాగ్రత్త జాగ్రత్తగా.
పంపే ఆ పక్కన తీసిరండి, డ్రమ్ములు తీసిరండి.
ఇదే కర్ర పట్టుకుంటారా?
ఒకసారి పాస్ చేయి.
వీళ్ళే మీద పడతారు. పిల్లేద్దాం
కంటిన్యూ కంటిన్యూ కంటిన్యూ.
దాదా.
ఆనందం.
ఇది
పంపండి. ఫోటోలు కూడా తీస్తావా?
నేను తీస్తున్నాను సార్.
ఫోటో తీ ముందు. పంపండి పండి పంపి.
అందుకే నేను పట్టుకో నెమ్మదిగా.
ఏం వదలదు. అదే అమ్మా,
అదే అది తెలుసు.
సరే ఆఫ్ చేయి, ఫాస్ట్ చేయి. ఇలా దగ్గరికి తీయన్నీ కూడా. వీడియో స్టార్ట్ చేయి. ది మూడు రెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ చింతలపూడి స్టేషన్ పరిధిలో, ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో గల కామవరపుకోట మండలం గుంటుపల్లి గ్రామంలో state task force excise superintendent Madhu గారు ఇచ్చిన సమాచారం మేరకు మరి ది మూడు రెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ Shrimati deputy commissioner of prohibition and excise Srilatha madam గారి ఆదేశాల ప్రకారం, అట్లాగే ఏలూరు జిల్లా district prohibition and excise officer Avulaiah గారి ఆదేశాల ప్రకారము Chintalapudi prohibition and excise station circle పరిధిలో గల కామవరపుకోట మండలం గుంటుపల్లి గ్రామంలో నాటు సారాయి స్థావరాలపై దాడులు చేయడం జరిగింది. ఈ దాడుల్లో ముఖ్యంగా ఈ విధంగా భారీ ఎత్తుగా బెల్లపూటను ధ్వంసం చేసి ఇద్దరిని స్వా దీని సారాయి తయారు చేసే ఇద్దరిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. తదుపరి వీరు ఏ విధంగా ఈ నాటు సారాయి కాస్తున్నారు ఇవన్నీ కూడా మేము ఎంక్వైరీ చేసి విచారణ చేసి కేసులు నమోదు చేస్తామని, ప్రజలు కూడా ఎవరన్నా ఏదన్నా వీరికి బెల్లం సప్లై చేసే వాళ్ళు కానీ ఎవరన్నా మాకు సమాచారం ఇస్తే టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీకు చెప్పడం జరిగింది. One four four zero five toll free నెంబర్కి ఫోన్ చేసి మాకు తెలియజేయాలి. లేకపోతే నేరుగా తెలియజేసినా కూడా మేము వారి నెంబర్లో మరి గోప్యంగా ఉంచుతామని చెప్పి Chintalapudi prohibition excise C I P Ashok గారు నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ దాడుల్లో మా హెడ్ కానిస్టేబుల్ పురుషోత్తం గారు, కానిస్టేబుల్ దుర్గాప్రసాద్ పాల్గొన్నారని Chintalapudi excise C I P Ashok గారిని తెలియజేస్తాను.